Adam news కి స్వాగతం. ఈ రోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం రహదారి కబ్జా చేసి అక్రమంగా నిర్మాణం చేస్తున్న గుంటుపల్లి రాజేశ్వరి అనే హక్కుదారి దౌర్జన్యంగా సుమారు రెండున్నర సెంట్ల భూమిని కబ్జా చేసి వెనక ఉన్న ఉప్పెల సత్యనారాయణ రెడ్డి వద్ద నుండి లీజుకు తీసుకున్న హక్కుదారుడు యాదల శ్రీనివాసరావు తన కుమారుడి పేరిట లీజుకు తీసుకున్న నలభై ఏడు సెంట్ల భూమిలో రహదారిగా వదులుకున్న భూమిలో గుంటుపల్లి రాజేశ్వరి అక్రమంగా రెండున్నర అడుగుల పొడవు ల్యాండ్ కబ్జా చేసి నీ చేతనైంది చేసుకో అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితుడు యాదవుల శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
కన్స్ట్రక్షన్ సంబంధించిన మెటీరియల్ కూడా తెచ్చి మా సైట్లో కనీసం పర్మిషన్ కూడా అడగలేదు, పర్మిషన్ కూడా అడగలేదు. మా సైట్లో దౌర్జన్యకరంగా ఆల్రెడీ నిన్న వర్కర్స్ వచ్చి మా సైట్లో నుంచి పని చేయడానికి వీలు లేదు అని చెప్పారు. అయినా వచ్చేసి దౌర్జన్యంగా చేస్తున్నారు. ఈ సైట్లో మెటీరియల్ నన్ను ఇబ్బంది. వాళ్ళకు వచ్చిన ఇంజక్షన్ ఆర్డర్లో ఎక్కడైనా వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోమని ఉంది.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పత్రికా సోదరులకు నమస్కారం. నా పేరు యాదల శ్రీనివాసరావు అండి. ఈయన గారు ఈ సైట్ ఓనర్, నేను లీజుకు తీసుకున్న సైట్ ఓనర్ గారు ఉప్పెల సత్యనారాయణ రెడ్డి గారు. ఉప్పెల సత్యనారాయణ ఈ సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర మా బాబు సైట్ లీజుకు తీసుకున్నాడండి. మా బాబు ఉద్యోగ పని మీద హైదరాబాద్లో ఉంటాడు. ఇప్పుడు మీ అందరినీ పిలవడానికి కారణం ఏంటంటే, గతంలో ఈ గుంటుపల్లి రాజేశ్వరి గారని ఈ సైట్ ఓనరు, వీరు ఏడిఎంఎస్ బైక్ వారికి సైట్ లీజుకి ఇచ్చి ఉన్నారు. వీళ్ళు వీరికి మూడు పక్కల నేను లీజుకు తీసుకున్న సైటు హద్దులుగా ఉన్నారు, హద్దులుగా ఉన్నాయి. దీంట్లో మా హద్దుకి మీకు వెనకాల కనిపిస్తున్న ఈ గోడ రెండు అడుగులు బయటకు వచ్చి గోడను కట్టారు. గతంలోనే ఇది ఈ గొడవ జరిగి ఉంది. మా దాంట్లో ఉంచే మా దాంట్లో కట్టారని మేము పడేయటం జరిగింది. పడేయటం జరిగితే ఈ రాజేశ్వరి గారే కోర్టులో విజయవాడ జూనియర్ సివిల్ జడ్జిలో నూట అరవై ఐదు కేసు నెంబర్ నూట అరవై ఐదు ఓఎస్ నెంబర్ నూట అరవై ఐదుగా కేసు పెట్టారు. దానికి సంబంధించిన పేపర్ ఇది. దాంట్లోనే నలభై మూడు అని ఒక ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారు. అది ఎంతవరకు తీసుకొచ్చారు ఆర్డర్ మీరే చూడండి. దీంట్లో బౌండరీస్ కూడా ఉన్నాయి, వారి బౌండరీస్ ఉన్నాయి. వారి బౌండరీ వరకే ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చింది. కానీ మా సైట్లోకి వచ్చి గోడ కడుతున్నారు. మీరు ఈ విజువల్లో చూసినట్టయితే మా రోడ్లో, ఇది నా సొంత స్థలంలో రోడ్డుకి సంబంధించిన మెటీరియల్ నా పర్మిషన్ లేకుండా రోడ్డు సైడ్ వేసి వారి పనులు ఇక్కడి నుంచి చేసుకుంటున్నారు.
రాకపోకలు కూడా ఇబ్బంది అవుతుంది.
నా రాకపోకలకు కూడా ఇబ్బంది చేశారు. మీ పక్కన కారు చూసే ఉంటారు. ఈ విధంగా ఈ ఎందుకు ఇలా చేస్తున్నారంటే, నేను జోగి రమేష్ గారికి భావన అవుతాను. గతంలో ఆయన మాజీ మంత్రి చేశారు. ఈ పార్టీ మీద వ్యతిరేక దాడులు జరుగుతున్న సమయంలో నాగేశ్వరరావు గారిని, నాగేశ్వరరావు గారు మీరు మేము పక్క పక్కన ఉంటాం, గొడవలు మంచిది కాదంటే మీరు ఎక్కడ చేస్తారో ఎవరికి రిపోర్ట్ చేస్తారో చేసుకోండి అని చెప్పారు.
సార్ సార్
చేసుకున్న టైంలోనే నిన్న సిఐ గారికి కంప్లైంట్ కూడా చేశాము.
హలో.
కంప్లైంట్ చేసిన సిఐ గారు వారికి ఇంజక్షన్ ఆర్డర్ ఉందంటే మేమేమి చేయలేము, మీరు ఇచ్చిన దాని మీద మీరు ఇచ్చిన కంప్లైంట్కి రిసిప్ట్ ఇవ్వమంటే ఇస్తాను, అంతకు మించి నేనేం చేయలేనని చెప్పారు సిఐ గారు. అందుకే మీ సమక్షంలో నాకు న్యాయం చేయమనమని, ఈ ఆక్రమణని తెలుగుదేశం దౌర్జన్యాలని ఆపమని మీ పత్రికా ముఖంగా నేను కోరుకుంటున్నాను.